హలో అండి, కట్ వర్క్ కోసం మనం ఇట్లాంటి బకరం ఉంటుంది కదా, దాన్ని కొలత వేసుకొని ఎంత కావాలో అంత కోల్చుకొని అంతా చేసి చాలా రిస్క్ అయిపోతుంది. కొన్నిసార్లు ఆ క్లాత్ అటు ఇటు జరగడం కూడా జరుగుతుంది కదా. అప్పుడు కట్స్ అనేవి పెట్టుకోవడానికి, కట్ చేసుకోవడానికి వీలుగా అనేది ఉండదు. నేను ఇప్పుడైతే ఒక టిప్ అయితే చెప్తాను, అది మీకు యూస్ఫుల్ అయ్యిద్దని నేను అనుకుంటున్నాను. అదేంటంటే మన దగ్గర ఆల్రెడీ కాయిన్స్ అనేవి ఉంటాయి. ఆ కాయిన్స్లో ఇట్లా 10 రూపీస్ కాయిన్ అని ఉంటుంది. ఇది మెజర్మెంట్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది, చాలా నీట్గా అయితే వస్తాయి కూడా. అంటే షేప్ అనేది కరెక్ట్గా రౌండ్ వస్తుంది, నీట్గా అనేది ఉంటుంది. నేను అలాగైతే ఈ కాయిన్ అయితే యూస్ చేస్తాను కట్ వర్క్ కోసం అయితే. ఇది ఎలాగే యూస్ చేస్తారు, ఇది రౌండ్గా ఉంటుంది కదా, మనకి కరెక్ట్గా అనేది వస్తుందా రాలేదా, కొలత ఎలాగానే చూసుకుంటున్నారు కదా. నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇట్లాగా సెంటర్ పాయింట్లో అయితే స్ట్రైట్గా అయితే ఒక గీత అనేది గీసేసుకున్నాను కదా. ఇలాగ యూస్ చేసుకుంటే కనుక చాలా నీట్గా ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే కట్స్ అనేవి పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు ఈజీగా. ఈ ఐడియా ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.